మిత్రులారా నమస్తే. Saraswati Putra శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యుల శివతాండవాలాపనకు హృదయపూర్వక స్వాగతం. కరముద్రికలతోనే కనుల చూపులు తిరుగ తిరుగు చూపులతోనే పరుగెత్త హృదయమ్ము హృదయమ్ము వెను వెంట కదిసి కొన భావమ్ము కుదిసి భావముతోనే కుదురుకోగరసమ్ము శిరము గ్రీవమ్ము పేరురగము హస్తయుగమ్ము సరిగాగ మలచి గండరువు నిల్పిన ఎట్లు తారకలు చెలియింప తారకలు నటియింప కోరకములై గుబురు కొన్న జూటమునందు సురగాలి నలిరేగి చొక్కి వీచిన ఎట్లు పరపులై పడగల్ప పాదపంబుల బూవులాడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. మొగ్గలై ప్రేమంపు బుగ్గలై అమృతంపు నిగ్గులై తమలోన మొగ్గరంబులు గట్టి నును సిగ్గుతో ముడిచి కొనిపోయెడు విధాన పెనువెరపుతో రాలి వణకాడెడు విధాన పలపలని వెన్నెలలు చిలికించెడు విధాన రోసంబు గ్రసింప రూక్షమైన విధాన వేసరికతో సరిగ వికసింపని విధాన అచ్చెరువుతో స్తబ్దమై నిల్చిన విధాన కుచ్చులుగ దిగ కన్ను కొనల జూపులు బెనగ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. తమ్ములై ఘటితమోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై నవకోరకమ్ములై వికచ పుష్పమ్ములై తుమ్మెదల తమ్ములై భావమంద్రమ్ములై హావఫుల్లమ్ములై నూత్నరత్నమ్ములై వెల్గుహాసమ్ములై కన్గొనల సొమ్ములై విశ్రాంతి దమ్ములై రక్తకిసలమ్ములై రక్తి చిహ్నమ్ములై తంద్రగమనమ్ములై గెడగూడి కులుకు నీలపు గండ్ల తలుకు చూపులు బోయ గల్లుమని కాళ్ళ చిలిపి గజ్జలు మ్రోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. తరగలను చిరుగాలి పొరలు లేచిన ఎట్లు చిరుగాలిలో తమ్మి విరులు గదలిన ఎట్లు విరులలో నును తావి తెరలు లేచిన ఎట్లు తెరలపై చిత్రాలు పరిఢవించిన ఎట్లు కమ్మ కస్తూరి వీణె గడగి విరిసిన ఎట్లు నెమ్మిదన పింఛమ్ము నెమ్మి విప్పిన ఎట్లు చిగురుటాకులు గాలి వగలు ఓయిన ఎట్లు నగవులో లేవలపు బిగువు జారిన ఎట్లు కులుకు నీలపు గండ్ల తలుకు చూపులు బోయ గల్లుమని కాళ్ళ చిలిపి గజ్జలు మ్రోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.
తీగలై సోగలై తీరుకొను బారులై మూగికొని జొంపమై మురిపెంపుదారులై మలకలై మొలకలై మలపుగొని నేరులై పొలపంబు వెలయించి పూల తొలికారులై ముడులుగొని సుడులుగొని మొగుడుకొని మొగ్గలై జడిమగుని దడబడుచు వడకి కడు దగ్గులై చలువగుని కెలకులను నెలవుకొని మూగలై పిలపిల మటంచు తావులు మూగబాగులై కులుకు నీలపు గండ్ల తళుకు చూపులు బూయ గల్లుమని కాళ్ళ చిలిపి గజ్జలు మ్రోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. ప్రతి పులకలో తీవ్ర భావములు వాసింప ప్రతి అడుగులో లయోన్నతి తూగి శోభింప నవ్వులకు కింకిణుల నాదములే ప్రతి నవ్వ నవ్వులే మువ్వలై నాట్యమున నెలుగివ్వ ఎలుగులను శృతిరుతులు ఎలయునంఘ్రులగతులు కలిసియో కలయకో కడు క్రొత్త రుచినివ్వ కలిసియో కలియకో కడు క్రొత్త రుచినివ్వ ఇలా ఎల్ల జలువు రూపెత్తి నిల్చిన ఎట్లు కలలెల్ల నిజములైగాను పించిన ఎట్టులాడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. కైలాస శిఖరములు కడగి ఫక్కున నవ్వ నీలిమాకాశంబు నిటలంబుపై నిల్వ నందికేశ్వర మృదంగధ్వానములు బొదల తుందిలా కూపారతోయ పూరముదెరల చదలెల్ల కనువిచ్చి సంభ్రమత తిలకింప నదులెల్ల మది బొంగి నాట్యములు వెలయింప వన కన్యకలు సుమాభరణములు ధరింప వసుధ ఎల్లను జీవవంతమై పులకింప ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. అదిగదిగో జలద కన్యక చూచునేమిటో సదమలమ్మైనట్టి శంకరుని నాట్యము అదిగో మయూరమ్ములాలపించునదేమి శివుని తాండవ కేళి శివకరము షడ్జమ్ము చికిలి గొంతుకతోడ పికము కూయునదేమి సకలేశ్వరుని శృతి స్థాయికై పంచమము వాయుపూరిత వేణువర్గమే మందించు ఆయభవు తాండవము కై తార షడ్జమము ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. తకట తక తక తకిట తక తకిట తకిట తక తక తదిగిణతో గిణతో కిట తక తదిగిణతో కిట తక తదిగిణతో కిట తక తదిగిణతో చటులంబులగు జతులు సరిగాగ దూగించి ససరిరి సరిగరిరి సరిగాగ రీగాగ గసగాగ దప సాస దప సాస రిరి సరి స సరిగాగ రీగాగ రి గరి రి స సరి సాస పద పాప సరిగ నెత్తులు ముడిచి ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.
తకిట తక తక తకిట తక తకిట తకిట తక తక తదిగినతో గిణతో కిట తక తదిగిణతో కిట తక తదిగిణతో కిట తక తదిగిణతో చెటులంబులగు చేతులు సరిగాగ దూగించి ససరి సరిగ రిరి స సరిగాగ రీగాగ గస గాగ దప సాస దప సాస రిరి సరి స సరిగాగ రీగాగ రిగ రిరి స సరి సాస పద పాప సరిగ నెత్తులు ముడిచి Adenamma శివుడు Padenamma శివుడు. మిత్రులారా, ధన్యవాదాలు. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.